Welcome to NR properties. Present మనకు ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు ఈ ప్లాట్కు డైమెన్షన్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసిన ప్లాట్ అండి ఇది. ప్లాట్ ముందు మనకు 30 ఫీట్ల రోడ్డు కూడా ఉంటుంది. సో ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. చూసుకోవచ్చండి, మంచి స్క్వేర్ షేప్లో ఉంటుందండి. చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. సో మన ప్లాట్ ఆపోజిట్ మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాండి, మన ప్లాట్ దగ్గర నుంచి చూస్తే ఈ బిల్డింగ్ కనిపిస్తుందండి. ఈ బిల్డింగ్ పక్కన మెయిన్ రోడ్ ఉంటుందండి, చాలా దగ్గరలో ఉంటుంది మన ప్లాట్ కూడా ఈ మెయిన్ రోడ్డు. చూసుకోవచ్చు, మీకు జూమ్ గురించి మరీ చూపిస్తున్నాను. మనకు ఈ ప్లాట్ దగ్గరలో మనకు కాలేజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉన్నదండి, అనురాగ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ infosys ఉన్నది. అలాగే జెన్ప్యాక్ కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుందండి సాఫ్ట్వేర్ కంపెనీ infosys అండ్ జెన్ప్యాక్ కూడా. ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్లాట్ ఎంత డైమెన్షన్ ఉంది, ఏముంది అనేది. సో మనకు ఎల్ఆర్ఎస్ కూడా మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్న ప్లాట్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, టోటల్గా ఇది 140 స్క్వేర్ యార్డ్ అండి. 140 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్, మనకు ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి 27 ఉంటుంది. బ్యాక్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి 46.5. సో ఇది బ్యాక్ సైడ్ డైమెన్షన్ అండి. టోటల్గా 37K per square yard, అంటే 37,000 గజం చెప్తున్నారండి. రేటు మంచి రేట్కి ఇస్తారు. సో అలాగే మీకు మీరు చూసుకోవచ్చండి, మన ప్లాట్కు డైమెన్షన్ చాలా బాగుంటుంది. ఆపోజిట్ మనకు 30 ఫీట్ రోడ్ ఉన్నది. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉందండి. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉన్నదండి ఈ ప్లాట్కు. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి వరంగల్ హైవే చూసుకున్నట్లయితే వరంగల్ హైవే చూసుకున్నట్లయితే జస్ట్ మనకు ఒక 700 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో అలాగే మనకు ఈ వరంగల్ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఘట్కేసర్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో ఇక్కడ నుంచి infosys చూసుకున్నట్లయితే మనకు జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుందండి. infosys కూడా కేవలం కిలోమీటరే ఉంటుందండి ఇన్ఫోసిస్కు. సో ఇదండి ఓవరాల్గా 140 గజాల ప్లాట్ అండి. ఇది హైదరాబాద్ ఉప్పల్ దగ్గర నారపల్లి దగ్గర జోడిమెట్లలో ఉంటుందండి. నారపల్లి పక్కనే జోడిమెట్ల ఉంటుందండి. సో ఈ జోడిమెట్లలో ఉంటుంది. దీనికి దగ్గరలో మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది, మూవీ థియేటర్ ఉన్నది, సాఫ్ట్వేర్ కంపెనీ ఉన్నది, అలాగే మనకు సింగపూర్ టౌన్షిప్ ఉన్నది. అన్ని విధాలుగా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో ఎవరైనా ఈ ప్లాట్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.